హలో గైస్, ఇప్పుడైతే మనం అయితే ఏట్లోకి వచ్చేసాము. ఏట్లోకి ఏంటంటే ఇందువల్ల వచ్చామంటే కారణం ఏంటంటే ఎంటకాయలు అయితే ఎట్లాగైనా పట్టుకొని తినాలనుకుంటున్నాము. మంచి ఎంటకాయలు పట్టుకొని తినాలి కాబట్టి మనం కొనుక్కొని తినే కన్నా మనం ఎట్లా పడతాం కాబట్టి మనకంతా తెలుసు కాబట్టి ఈ ఎంటకాయలు పట్టడానికి అయితే వచ్చాము. ఆల్రెడీ మనం వీడియోలలో ఈ ఎంటకాయ వల ఎలా కట్టాలో ఉన్నది, ఒకసారి వాచ్ చేయండి. వాచ్ చేసి చూడండి బాగా. ఫస్ట్ నుంచి స్టార్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా కట్టాలి, ఎలా చేయాలి అనేది అంతా డీటెయిల్గా మన వీడియోలో ఉంది మన ఛానల్లో. వీడియోని అయితే ఒకసారి చూడండి. ఇలా అయితే ఎంటకాయ వల వదులుకుంటూ వెళ్ళాలండి. అవతలకి అవతలకి వదిలితే ఎలా, ఎందుకంటే ఎప్పుడు మాకు జర్నీ అయితే ఉంటుంది ఈ కండలేరులో. జర్నీ ఉండడం వలన ఏంటంటే అవతలకి అవతలకి వదిలేమంటే చుట్టుకోపోతుంది వల. అట్లా కాకుండా ఏట్లోనే చక్కగా వదిలేయాలి ఎంటకాయ వల అనేది. ఇప్పుడైతే వదులుతా ఉన్నాం చూడండి. రేపటికైతే మాకు ఒక మంచి మంచి ఎంటకాయలు పడాలని మీరందరూ కోరుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే చాలా లాంగ్ అయితే వచ్చేసాము. మనం వదిలిన కాడికి ఆడికి చాలా దూరం ఉంది చూడండి. ఆడాడ ఉంది అది వంపు. ఆ వంపులో అయితే వదిలేము చూడండి. అయితే వాచ్ చేయండి.
అలా అనేటప్పటికి వచ్చేదా?
అంతే. ఇప్పుడు పెట్టేస్తా స్టడీగా. వెనకాల పడతాయో లేదో తెలియదు కానీ మొత్తానికైతే ప్రయత్నం చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా కూలి పట్టన్నా దక్కుతుందో లేదో తెలీదు. ఒక సంవత్సరం పట్టింది వదలడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మాది కండలేరు. వంపులోకి వస్తే కరెక్ట్. వంపులోకి వస్తుంది. రెండు కలిపి ఆ వంపులోకి వచ్చేట్టుకున్నాయి. ఇంకా కొంచెం వాళ్ళ దాటలేదా? ఏందిరా మొత్తం క్లీన్ చేయండి.
క్లీన్ చేసేసారు.
రెండు బిగ్గులు పడాలని కోరుకోండి ఫ్రెండ్స్.
తుక్కు తుక్కు కొట్టిపోతాయి వెనకాల తిని. తుక్కు తుక్కుగా అంచనా అంచనా పని. ఇంకో తెట్టుగా ఉంటే బలం మీద
అది పెట్టేస్తే సుఖాన్ని బాగా వస్తుంది.
అవ్వాలా. స్లోగా పని. 300 బార ఎడదాకేనా? ఎక్కడికైతే ఒక అలా అయిపోయింది. ఇంకో 2 వాళ్ళు వేస్తున్నాం దీనికి దానికి.
కూర కూర ఏడంగి
ఇంకా వెంబడేసేద్దాం. ఇవి పని చేస్తున్నాయి ఇప్పుడే బండ్లు అంతే కదా. లెక్క దాని దూరం వేస్తుంది, అదే రాలేదు.
మూలకొస్తే చాలు,
అందుకని కరెక్ట్గా నువ్వు మూలకాయ లాగు.
బెండు సార్లు లాగా చక్కగా.
ఎక్కడికాడికి వస్తే ఆడికాడికి దించేద్దామా? కోటి కోసం కోటి ఇద్దులా, కోటి కోసం కోటి ఇద్దులు.
కూటు కోసం కోటి ఎద్దులు.
నీకు బెండ్లు బెండ్లు వేసి ఉండకూడదు మామూలుగా, పుట్టలు అయిపోయేది. నేను అనుకున్నానా ఆ 2 వంపులన్నీ వస్తుంది పొడుగు, వాళ్ళకి అంతంత పొడుగులు వస్తుంటాయి వాళ్ళు.
ఎక్కువ స్టెప్స్
అలాగే ఎండు కడతాం చెట్లు కాడికి వస్తుందా
నాకు వస్తుంది.
చూడండి గాయస్, ఎంత దూరం అయితే వేస్తామో రేపైతే ఎంత కనపడుతుంది అయితే తెలియదు, చూస్తా ఉండండి. పూసలు కోసిన కాడ తగులుకోపోతున్నాయి. మీ సైడ్ కూడా రాయి వేసి ఉన్నారు. అప్పుడు ఎంత పొడుగు లేదు వల్ల, అప్పుడు ఎంత పొడుగు కూడా లేనట్టుంది అప్పుడు. ఎంత పొడుగు లేదు అప్పుడు. ఇంత పొడుగు మీద నీకు ఒకటి రెండు తగిలితే చాలు. క్రాస్ ఉంది వాళ్ళ దాని నుంచి ఒకరి క్రాస్ కూడా ఉంది వాళ్ళ. అంటే ఎంత మొక్క కట్టాలయ్యా మంచాలా, మొక్క కానీ కడితే అంటే ఒక హంపు నుంచి ఒక హంపుకి కవర్ చేయాలన్నమాట.
500 బారు కట్టాల, 500 600 బారు కట్టాల.
కట్టాల ఉందిరా పని. ఇంకా మరి ఇటు ఉంచుకో తలకాయ కట్టించు.
చెట్ల కింద దోసేస్తుందా?
వస్తే వస్తా
అట్ట ఉంచుకోమంటున్నావు, అట్ట ఉంచుకోమంటున్నావు, చెట్ల కింద దోసేస్తుందేమో.
లక్క తట్టనే లక్క సగం ఏట్లోనే వేసేద్దాంలే, ఏట్లోనే వేసేస్తావు ఉంటుంది. ఇప్పుడు కింద కనిపించింది అయితే గాలి ఉండకూడదా? అదలా ఉంటాయి చుట్టుపక్క. అబ్బు అబ్బు.
గోతం కొస కూడా కట్టేసి కొత్తవాళ్ళు.
కదా. హాయ్ గాసి, అయితే రాళ్ళు, ఈ రాళ్ళు వేస్తే నా వల ఆడ నుంచి ఎడకేసాం కదా, కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేలలో దించేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే నేలలో దించేసాము. రేపు పొద్దున అయితే వల అయితే ఎత్తుక్కోకుండా ఈ బెండ్ అయితే వేస్తున్నాం ఇప్పుడు.